Welcome back to special story. ఏపీలో ఉచిత ఇసుక విధానం అందుబాటులోకి వచ్చింది. రవాణా ఛార్జీలు మాత్రమే వసూలు చేస్తూ ప్రజలకు ఉచిత ఇసుక సరఫరా చేస్తోంది ప్రభుత్వం. ఏపీలో ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే స్టాక్ పాయింట్లను సీజ్ చేసి ఇసుక తరలిపోకుండా అడ్డుకున్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలలో ఇసుక రీచ్ల నుంచి ఉచిత ఇసుకను ప్రారంభించారు. ఉచిత ఇసుక పంపిణీపై ప్రజలు, నాయకులు ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం కాకినాడ ప్రతినిధి నవీన్ రాజు అందిస్తారు.
ఏపీలో ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పేసి అయితే కనుక ముందుగానే ఎన్నికల ముందు అయితే ప్రకటించారు. ఈ ఎన్నికల హామీలో భాగంగానే అధికారంలోకి వచ్చిన ఆ ఉమ్మడి ప్రభుత్వం అయితే కనుక ఉచిత ఇసుకనిచ్చేందుకు సోమవారం అయితే ముహూర్తం ఖరారు చేశారు. అయితే ఆ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూస్తే అటు ఆ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రీచ్లు ఉన్నాయి, అలాగే ఆ తూర్పుగోదావరి జిల్లాలో కూడా రీచ్లు ఉన్నాయి. అయితే కాకినాడ జిల్లాలో అయితే కనుక రీచ్లు లేనప్పటికీ ఒక స్టాక్ పాయింట్ అయితే ఉంది. అంటే గతంలో ఒక ప్రైవేట్ సంస్థకైతే వైసీపీ ప్రభుత్వం ఆ సంస్థకైతే దీన్ని ఇసుకని కట్టబెట్టడంతో ఆ లక్షల మెట్రిక్ టన్నులు అయితే కనుక తరలిపోయాయి, పేదలకైతే అందలేదు. సుమారు ఆ 2.5 లక్షల మంది అయితే కనుక భవన నిర్మాణ కార్మికులు ఇసుక లేక చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంది. మనం పెద్దాపురంలో అయితే సూరంపాలెం దగ్గరలో అయితే ఉన్నాం, చూడడం మనం విజువల్స్లో చూడొచ్చు. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అయితే కనుక ఆ అక్రమంగా ఇసుకనైతే తరలించి ఇక్కడైతే కనుక 1,64,000 మెట్రిక్ టన్నుల ఇసుకనైతే కనుక తరలించి ఇక్కడి నుంచి వారు వ్యాపారం చేసుకునేందుకైతే ప్రయత్నం చేశారు. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఒక ఇన్ఫ్రా కంపెనీకి సంబంధించిన వ్యక్తులైతే కనుక ఈ ఇసుకనైతే ఇక్కడ డంప్ చేసి దీని నుంచి లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలను కూడా దోచుకునేందుకు ఈ వ్యాపారాన్ని అయితే ఇసుకని వ్యాపారమయంగా చేసేటు పేద ప్రజల్ని అలాగే అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. అయితే ఆ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇసుకనైతే కనుక ఈ డంపును గుర్తించి ఈ ఇసుకనైతే కనుక మైనింగ్ అధికారులతో సీజ్ చేయించి పేదలకు అందించేందుకైతే కనుక ఈ టీడీపీ అలాగే జనసేన, బీజేపీ సంబంధించిన నాయకులైతే దీన్ని సీజ్ చేయించి పేద ప్రజలకైతే ఇచ్చేందుకు సిద్ధమైన పరిస్థితి ఉంది. అయితే సోమవారం దీన్ని ఆ రోజు నుంచి అయితే ఇచ్చేందుకైతే ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. దీనికి సంబంధించి పెద్దాపురంలో ఈ డంపుకి సంబంధించి అసలు ఇక్కడ ఏం జరిగింది, అసలు ప్రజలకు ఏ విధంగా ఇవ్వబోతున్నారు అనేది మన దగ్గర అయితే జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఇక్కడ ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, ప్రజెంట్ మీరు ఏం చేయబోతున్నారు?
గత ప్రభుత్వంలో అయితే, అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అయితే ఇసుకని దోపిడీ చేసి వైసీపీ శక్తులన్నీ కూడా అరాచకం సృష్టించి ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు పట్టుకొట్టడం జరిగింది. ఇసుక ఒక లారీ తెచ్చుకోవాలంటే 30,000 నుంచి 40,000 అమ్మేవారు. అదే ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజల క్షేమం కోరే ప్రభుత్వం, రాష్ట్రం అభివృద్ధి కోరే ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్న ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో మరి బ్రహ్మాండంగా అప్పుల్లోకి నెట్టి ఆంధ్రప్రదేశ్ని అప్పచెప్పినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజనరీతో రాష్ట్రాన్ని, వెనకబడి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు ఏ విధంగా తీసుకురావాలి, ప్రజల సంక్షేమం ఏ విధంగా చూడాలనేటువంటి కృత నిశ్చయంతో పనిచేస్తూ ఉంది కొత్త ప్రభుత్వం.
ఇక్కడ డంపు అయితే ఏర్పాటు చేశారు, అది ఎవరు తెచ్చారు, ఎవరిది, అసలు ఎంత ఉంది, దీని పరిస్థితి ఏంటి?
ఇది 1,13,000 టన్నులు ఇక్కడ స్టాక్ పాయింట్ దగ్గర పెద్దాపురంలో ఉండటం జరిగింది. అదే వైసీపీ ప్రభుత్వం అయితే ఈ స్టాక్ పాయింట్ అరగంటలో అమ్మేసుకునేటువంటి పరిస్థితి. ఏదేమైనా ప్రతి రూపాయి కూడా ప్రభుత్వానికి దక్కాలనేటువంటిదే ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. ప్రతి పేదవాడికి సంక్షేమం దొరకాలి, ఓ పక్కనే అభివృద్ధి జరగాలి. ఇదైతే ఏదైతే స్టాక్ పాయింట్ ఉందో అది గతంలో వైసీపీ ప్రభుత్వం ఎవరో గుత్తేదారుకు అప్పచెప్పడం, ఇక్కడ ఇసుక పెట్టడం, ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కువ ధరకే ఇసుక అమ్మటం జరిగేది. కాకపోతే ఈరోజు మొన్న ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేద యొక్క సంక్షేమం, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి పని దొరికితే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. భవన నిర్మాణ కార్మికులు అంటే ఒక తాపీ మేస్త్రే కాదు, ఒక ప్లంబింగ్ చేసుకునే వ్యక్తులు కానీ, ఒక ఎలక్ట్రీషియన్స్ కానీ, ఒక వడ్రంగి మేస్త్రులు కానీ, అనేక రంగాలు భవన నిర్మాణ కార్మికుల మీద ఆధారపడి ఉన్నాయి. ముఖ్యంగా ఇసుక కొరత, ఒక పక్కన కరోనా, ఒక పక్కన ఇసుక కొరత, మరి జనం విల్ల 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 ఆడిపోయారు గత ప్రభుత్వంలో. మరి దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు పెద్దాపురంలో అయితే స్టాక్ పాయింట్ దగ్గర లోడింగ్ ఛార్జీతో సహా 655 రూపాయలు లోపే టన్ను ఇక్కడ స్టాక్ పాయింట్ దగ్గర ప్రభుత్వం అర్హులైన అందరికీ ఇస్తూ ఉంది. ఆధార్ కార్డు తెచ్చుకుంటే ఇక్కడ మైనింగ్ శాఖ వారు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారు, పోలీసు వారు ఉన్నారు. అందరి యొక్క ఆధ్వర్యంలో ఎక్కడ అక్రమం జరగకుండా, ఎక్కడ అవినీతి జరగకుండా ఈ ఇసుకని ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ఉచితం అంటే ఏదైతే జొన్నాడ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ఏదైతే ఖర్చులు ఉన్నాయో, లేకపోతే ఇక్కడ లోడింగ్ పాయింట్ కానీ, లేకపోతే సేన్ రైస్ కూడా, ఆ సేన్ రైస్ కూడా ప్రభుత్వం తీసుకోవట్లేదు. ఈరోజు కేవలం పంచాయతీలకి లేకపోతే మండల పరిషత్తులకి, జిల్లా పరిషత్తులకి, స్థానిక సంస్థల్ని బలోపేతం చేసే దిశగా ఈ ప్రభుత్వం పనిచేసే విధానంలోనే ఈరోజు సీనరేజ్ కూడా స్థానిక సంస్థలకి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉంది. కానీ ప్రభుత్వం ఈ ఇసుక మీద బతకాలనేటువంటి పరిస్థితి కానీ, ఇసుక మీద నడపాలనేటువంటి ప్రకృతి ఒడిలోంచి వచ్చినటువంటి ఇసుక ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే ఇల్లు కట్టుకుంటా ఉన్నారో వారందరికీ ఉచితంగా అందజేయటమే ప్రభుత్వం ముందున్న లక్ష్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
బాబు చెప్పండి, అంటే గతంలో రేట్ ఎలాగ ఉండేది, ఇప్పుడు రేట్ ఎలా ఉంది? ఇప్పుడైతే 660 రూపాయలు టన్నుకైతే తీసుకుంటున్నారు. గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది ఈ విధానం?
ఇంకా ఏ రేట్లు తెలియలేదండి. ఇంకా నేను టాపీ మేస్త్రినండి. ఇసుక ఎలా ఉందో చూడడానికి వచ్చాను. ఇంకా రేట్ల గురించి తెలియలేదు, కనుక్కుందాం అని చెప్పేసి అలా వచ్చాను. ముందు రేట్లు అయితే బాగా ఎక్కువగా ఉండేయండి. ఇసుక దొరికితే చాలా ఇబ్బంది పడేవాళ్ళండి ఇసుక కోసం. ఇసుక కొనాలంటే చాలా ఈ రేట్లో ఉండేదండి. ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు రావడం వల్ల నాకు ఆనందం వేసిందండి. ఎందుకంటే బాగా ఇసుక ఫ్రీగా వస్తుంది, పనులు ఆడతాయి. పనులు ఆడితేనే కదా దేనికైనా పని చేసుకోవడానికి. ఆయన వచ్చిన సంవత్సరంలో ఏ రోజు కూడా సరైన పనులు లేవండి మాకు, ఖాళీగానే ఉన్నామండి. ఇది ఇసుక వచ్చింది అనుకోండి రన్నింగ్లో పడతాం కదండి. అందు గురించనే ఇవాళ ఓపెన్ చేశారంటే ఈయన వస్తున్నారని తెలిసి వెంటనే వచ్చాడు అనమాట. నేను చాలా ఇబ్బంది పడ్డామండి ఇసుక కోసం అయితే.
చెప్పండి అసలు, అంటే గతంలో అయితే కనుక ఒక 20 టన్నులు లారీ కొనుక్కోవాలంటే 30,000 ఉండేది. ఇప్పుడు దాదాపు 13,000 అది వస్తున్నట్టుంది.
12,000.
అసలు ఎలా?
ఇది వరకు గుత్తేదారులకు ఇవ్వడం వల్ల లాభాలు చూసుకునేవారు. ఇసుకను బంగారం రేటు చేసేసారండి వాళ్ళు. ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం ఇసుక ఇస్తుందంటే ఉచితంగానే ఇస్తుందండి. హ్యాండ్లింగ్ ఛార్జెస్ మాత్రమే కలెక్ట్ చేస్తుందండి ప్రతి పేదవాడి దగ్గర నుంచి. ప్రభుత్వం లక్ష్యం ఒకటేనండి. ఈరోజు ఇసుక ఇవ్వడం వల్ల కన్స్ట్రక్షన్స్ పెరుగుతున్నాయి, దానివల్ల సిమెంట్ ఇండస్ట్రీ రన్ అవుతుంది, ఐరన్ ఇండస్ట్రీ రన్ అవుతుందండి, కార్మికులకు ఉపాధి దొరుకుతుంది. సంపద సృష్టించడం అంటే ఇదండి. మనీ ఫ్లో అవుతుంది అనమాట అండి. ఫండ్స్ ఫ్లో అవుతూ ఉంటేనే ప్రతి ఒక్కరి దగ్గరికి ఫండ్స్ చేరతాయి. వినియోగదారుడు వినియోగించుకోవడానికి తనకి జీతాలు పెరుగుతాయండి. ఎంప్లాయ్ అయితే ఎంప్లాయ్, వ్యాపారస్తుడైతే వ్యాపారస్తుడు. అలాగే ఇసుక వల్లే ఇవన్నీ భవన నిర్మాణం అయితేనో, కన్స్ట్రక్షన్స్ అయితేనో, ప్రాజెక్ట్స్ అయితేనో అన్నీ ఇసుకతో ఆధారపడి ఉన్నాయి. ఇసుక దగ్గర అయినా వ్యాపారం మొదలు పెట్టడం వల్ల ఇప్పుడు దాకా చాలామంది రోడ్డున పడ్డారు. మా ప్రభుత్వం లక్ష్యం ఒకటే, మన ముఖ్యమంత్రి గారైనా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా పేదలకు అందుబాటులో ఇసుకిస్తా అన్నీ బాగుపడతాయి, అన్ని వ్యవస్థలు. దీని రిజల్ట్ ఒక 6 నెలల నుంచి మీకు కనిపిస్తుందండి. Thank you.
ఇది ఇక్కడున్న ప్రజలైతే కనుక చెప్తున్నారు. అంటే ఇక్కడ ఈ డంపుకు సంబంధించి ఈ గత ప్రభుత్వం అయితే ఈ డంపు చేసింది. ఈ డంపుని అయితే మేము స్వాధీనం చేసుకుని ప్రజలకైతే కనుక అందించే సిద్ధంగా ఉన్నాం. ప్రజలకి ఈ ఇసుకని సరళంగా ఉచితంగా ఇవ్వడమే ఆ ధ్యేయం. అయితే కనుక దీనికి సంబంధించి అంటే ఈ ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ, సీనరైజ్ ఛార్జెస్ కానీ నామాత్రంగా ఆ జనం దగ్గర నుంచి అయితే తీసుకుని ఇసుకని ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, పెద్దాపురం నుంచి.
స్పెషల్ స్టోరీలో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.